భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులే హిందువులని, మిగతా వర్గాల వారు హిందువులు కాదనే విధంగా ప్రచారం చేస్తూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వాన్ని నడిపిస్తోందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆరోపించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని గిరిజన బాలిక వసతి గృహాన్ని సందర్శించారు. మొదటగా హాస్టల్లోకి వచ్చిన ఎమ్మెల్యేకు విద్యార్థులు, ప్రిన్సిపల్ శ్రీలత ఘన స్వాగతం పలికారు. అనంతరం 10 లక్షల అంచనా వ్యయంతో నూతనంగా నిర్మించిన భోజనశాల గదిని ఆయన ప్రారంభించారు. విప్ అడ్లూరి విద్యార్థులతో కలిసి భోజనం చేసి వారితో ముచ్చటించారు. విద్యార్థులు చదువులో రాణించి పాఠశాలతో పాటు తల్లిదండ్రులకు మంచి పేరును తీసుకురావాలని విద్యార్థులను కోరారు. తర్వాత విప్ అడ్లూరి మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ధర పెంపుపై మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్పై సబ్సిడీ ఇస్తుంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ధరలను పెంచడం శోచనీయమన్నారు. హిందుత్వవాదాన్ని అడ్డుపెట్టుకుని కేంద్రంలో బీజేపీ పాలన సాగిస్తోందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రం నుండి ట్యాక్సుల ద్వారా కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలను తీసుకెళ్లి తిరిగి రాష్ట్రానికి రావాల్సిన వాటాను మాత్రం ఇవ్వడం లేదని మండిపడ్డారు.
కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దేని మీద గెలిచిన వాళ్ళు? శ్రీ రామచంద్ర స్వామి జై శ్రీరామ్ అనే ఒక దేవుడి పేరు మీద చెప్పుకుంటూ మేమే హిందువులం, భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళే హిందువులు, వేరే పార్టీలు ఉన్న వాళ్ళు కానీ వేరే రాజకీయ పార్టీలు కానీ హిందువులు కానీ ఒక గ్లోబల్ ప్రచారం చేసుకుంటూ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది. కాబట్టి గ్యాస్ సిలిండర్ ధర పెంచుతారు, రేపు 4 రోజులకి పెట్రోల్ ధర పెంచుతారు, 4 రోజుల తర్వాత డీజిల్ ధర పెంచుతారు, లాస్ట్గా మనందరి మీద కూడా ట్యాక్సీలు వేస్తారు. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే పద్ధతి ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అది సరియైన పద్ధతి కాదు. ఇలా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ట్యాక్సెస్ రూపంగా విపరీతమైన డబ్బులు కేంద్రం తీసుకుపోతుంది. రాష్ట్ర ప్రభుత్వానికి దామాషా ప్రకారం ఇవ్వాల్సినటువంటి డబ్బు తిరిగి ఇస్తలేదు. ఇవ్వకపోగా ఇవాళ సిలిండర్పై మళ్ళీ డబ్బులు పెంచడం జరిగింది. ఒక ప్రభుత్వము 2014 నుంచి 2023 వరకు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం, ఎవరి ప్రభుత్వం వాళ్ళది? భారతీయ జనతా పార్టీకి అనుబంధ సంఘ ప్రభుత్వం లెక్కనే నడిచింది అది. మన రాష్ట్ర ఖజానా దివాళా చేసినాక కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇష్టానురాజ్యంగా చేస్తున్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. రాబోయే రోజులు ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలనో అట్లా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి భారతీయ జనతా పార్టీకి ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పాలో బుద్ధి చెప్తారని చెప్తున్నా. ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా ప్రజలు ఎన్నుకోబడ్డారు. ప్రజలు తీర్పిచ్చిండు. ఇలా ఏం లక్ష్యం తీర్పియాలే, లేకపోతే భారతీయ జనతా పార్టీ తీర్పియాలి. తెలంగాణ ప్రజలు తీర్పిచ్చి రాబోయే కాలంలో స్థానిక ఎన్నికలు ఉన్నాయి కదా, ఒక 2 నెలలు అయితే స్థానిక ఎన్నికలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అడ్రస్ ఎందుకు తెలుస్తుంది అప్పుడు.